Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, బంగారు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. ఈ రోజు కువైట్లో దినార్ రేటు కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బంగారు ధరలు కూడా పెరిగాయి. ఎంతవరకు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఒక దినార్కి వచ్చిందను రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఒక పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల యాభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల ఐదు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు నూట అరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఆరు దినార్ల ఏడు వందల నలభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై రెండు దినార్ల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఏడు దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై ఐదు దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ సూపర్గా ఉంది. బ్యాంక్ రేట్ అయితే కనుక మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి పంపించుకోండి. అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చిందిను ఇరవై ఏడు దినార్లు అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినార్ల నూట యాభై పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఈరోజు కువైట్లో బంగారు ధరలు అలాగే దినార్ రేటు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.